మనం మీడియా సంస్థల ద్వారా ఒక వార్త విన్నాం. వైసీపీ పార్టీ ప్రస్తుత ఆలూరు శాసనసభ్యుడు విరూపాక్ష, ఆ విరూపాక్ష అనుయాయులు, విరూపాక్ష వాళ్ళ సోదరుడి నాయకత్వంలో అతని నియోజకవర్గ పరిధిలో ఉన్న కొన్ని పవన విద్యుత్తు సంస్థల కార్యాలయాల మీద దాడి చేశారు. అక్కడ ఆస్తి విధ్వంసానికి పాల్పడ్డారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు, బెదిరింపులకు పాల్పడ్డారు, దౌర్జన్యాలకు పాల్పడ్డారు అన్న వార్త ఒక రకంగా రాష్ట్రాన్ని నిశ్చేష్టులం చేసింది. అరే, నూట యాభై ఒక్క స్థానాల నుంచి వీళ్ళని పదకొండు స్థానాలకు పరిమితం చేసిన వీళ్ళ వ్యవహార శైలిలో మార్పు రాదా? వీళ్ళ ప్రాంతాల్లో సంస్థలు నెలకొల్పడం ద్వారా అక్కడ ఉపాధి కల్పిస్తూ ఆ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటును అందిస్తూ ఈ రాష్ట్ర బడ్జెట్కి ఎంతో కొంత సంపద సృష్టి కారకమవుతున్న సంస్థల పట్ల ఇదే దౌర్జన్యకాండ, ఇదే బెదిరింపులు, ఇదే అంటే వీళ్ళ దాడులు ఇదే విధంగా కొనసాగిస్తారా అని చెప్పని ప్రజలు కూడా విస్తుపోతూ ఉన్నారు. ఎన్నికలకు ముందు చాలా సంస్థలను బెదిరించారు, చాలా సంస్థలని రాష్ట్రం దాటి ఎల్లగొట్టేశారు, ఆఖరికి రాష్ట్రానికి రాజధాని లేని దుస్థితి కల్పించారు. రాష్ట్రానికి రాజధానిగా ప్రతిపాదించబడ్డ అమర అమరావతిలో కోర్ క్యాపిటల్ ఏరియా డెవలప్మెంట్ కోసం, సీడ్ క్యాపిటల్ ఏరియా డెవలప్మెంట్ కోసం, సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం ప్రతిపాదించబడ్డ భూములని ల్యాండ్ పూలింగ్లో సహకరించనివ్వకుండా రోడ్డు ఫార్మేషన్ అడ్డుకున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా సింగపూర్ కన్సార్టియం ద్వారా ఒప్పందం జరిగి అభివృద్ధి కారకమవుతున్న పరిస్థితుల్లో ఆ సంస్థలను ఎల్లగొట్టారు. అనంతపూర్ జిల్లా నుంచి జాకీ అండర్ గార్మెంట్ పరిశ్రమను ఎల్లగొట్టారు. అమర్ రాజా బ్యాటరీ పరిశ్రమ తెలంగాణలో తొమ్మిది వేల ఐదు వందల కోట్లు పెట్టే పెట్టుబడి పెట్టుకునే పరిస్థితి సృష్టించారు. ఇప్పుడు పదకొండు స్థానాలకి పరిమితం అయ్యున్న పరిస్థితిలో కూడా మీ ప్రభుత్వం లేకున్నా కూడా ఏ ధైర్యంతో ఈ బరితెగింపు చర్యలకు పాల్పడతా ఉన్నారు? ఖచ్చితంగా ఇటువంటి విధ్వంసాలకు పాల్పడే ధైర్యం, సాహసానికి ఒడిగట్టే ఏ స్థాయి నాయకుడైనా సరే, అది ముఖ్యంగా వైసీపీ నాయకులు వారి సహజ శైలికి అనుకూలంగానే ఈనాటికి కూడా అదే వ్యవహార శైలి కనపరుస్తున్నందుకు ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా పెట్టుబడిదారుల్ని, పారిశ్రామికవేత్తల్ని బెదిరింపులకు పాల్పడితే భవిష్యత్తులో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి అనుకునే ఏ వ్యాపారస్తుడైనా, ఏ పారిశ్రామికవేత్త అయినా బెదిరిపోతారు తప్ప ఒక భద్రత భద్రత కలిగించే వాతావరణం ఇక్కడ ఉంది, మా పెట్టుబడులకి సురక్షిత ప్రాంతం, మాకు వ్యక్తిగతంగా రక్షణ దొరుకుతుంది అని చెప్పనే ధైర్యంతో ముందుకు రావడానికి సాహసించరు.
ఖచ్చితంగా ఈ సంఘటనని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. ఈ విరూపాక్ష వంటి ఈ అకృత్యాలకు పాల్పడే సాహసం మరొక నాయకుడు మరొక నాయకుడు ఆ సాహసానికి ఒడిగట్టకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఇటువంటి సంఘటనకి ప్రేరేపించిన విరూపాక్షని, అటువంటి సంఘటనకి పాల్పడ్డ అతని తమ్ముడిని, అతని అనుయాయుల మీద కఠినాతి కఠినమైన సెక్షన్ తోటి కేసులు నమోదు చేయాలి. చట్టపరంగా వాళ్ళని వాళ్ళ వాళ్ళు చేసిన తప్పుని నిర్ధారణ చేయాలి, వాళ్ళని జైలు శిక్ష గురి చేయాలి. అప్పుడు ఇటువంటి చర్యలకి పట్ల ప్రభుత్వ స్పందన ఇది అని చెప్పని తెలిస్తే మరొక పారిశ్రామికవేత్తకైనా మరొక పారిశ్రామికవేత్తకైనా ధైర్యం చిక్కుతుంది. అదే సందర్భంలో ఇటువంటి చర్యలకు పాల్పడితే ఎదురుగాబోయే పరిస్థితులు పరిణామాలు ఇవి అని చెప్పనే గుణపాఠం అటువంటి ప్రయత్నాలకు పాల్పడాలి అనుకునే మరొక నాయకుడికైనా సరే ఎదురవుతుంది. ఆ గుణపాఠం నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తెరగాల్సిన అవసరం ఉంది. ఆ విధమైన కఠినమైన చర్యలకు ఉపక్రమించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నిన్న ఇంకొక సంఘటన కూడా మనం గుర్తు చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి పాల్పడ్డ కేసులో అరెస్ట్ అయ్యి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న నందిగం సురేష్ నిన్న కోర్టుకు తీసుకురావడం జరిగింది. అతన్ని జ్యుడిషియల్ రిమాండ్ పీరియడ్ మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం కోసం కోర్టులో సబ్మిట్ చేయడానికి తీసుకొచ్చారు. తీసుకొస్తే పోలీసులు ఒక జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న ఖైదీ అతను, అతను మాజీ ఎంపీయా, అతనికి ఉన్న అంగబలం ఏంటి అర్ధబలం ఏంటనే తర్వాత సంగతి. ప్రస్తుతం పోలీసుల ఆధీనంలో ఉన్న ఒక ఖైదీ, అతన్ని స్వేచ్ఛగా వదిలేసి అతని శ్రేణులు మొత్తం ఆ కోర్టు దగ్గరకు వచ్చి వాళ్ళు అతనితోటి సెల్ఫీలు దిగుతా, అతను చాలా స్వేచ్ఛగా సంచరిస్తా అంటే ఇక్కడ పోలీసులు ఎందుకు ఇంతటి ఉదార స్వభావాన్ని కనపరుస్తూ ఉన్నారు? ఒకవేళ మీ కస్టడీ నుంచి అతను తప్పించుకొని వెళ్ళిపోయి ఉన్నట్టయితే మీరు ఏలు పెట్టే సంధిస్తే కాలు పెట్టే నైజం ఉన్న నా వ్యక్తులు వాళ్ళు. మీరు ఆ విధమైన సడలింపు వాళ్ళకి ఇస్తే దాన్ని దుర్వినియోగం చేసుకునే నైజం ఉన్న నాయకులు వాళ్ళు. మీరు చట్టపరంగా కఠినంగా ఉండాల్సిన దగ్గర ఆ అపాత్రదానం చేసినట్టుగా ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధిగా ఉండి ఈ విధమైన దుర్మార్గాలకు పాల్పడ్డ వ్యక్తుల పట్ల ఈరోజు కూడా ఇంతటి అవ్యాజమైన ప్రేమ ఎందుకు కనపరుస్తూ ఉన్నారు? అంటే ఒకనాటి వాళ్ళ అధికారం చూసి భయపడుతున్నారా, లేదు వాళ్ళు విసిరే ఎంగిలి మెతుకులు చూకి కక్కుర్తి పడుతున్నారా? నూటికి నూరు పాళ్ళు ఇది ఆక్షేపణీయం. ఈ విధమైన వెసులుబాటు వాళ్ళకి కల్పించడం ద్వారా సామాన్యుడి విషయంలో ఈ విధమైన వెసులుబాటు కల్పిస్తారా మీరు? సామాన్యుడు తన కుటుంబ సభ్యులు ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడుకోవాలి అని అంటేనే ఎంత నిర్బంధకాన్ని ప్రయోగిస్తారు? అదే సందర్భంలో ఇతని పట్ల మాత్రం ఇంతటి వెసులుబాటు ఎందుకు కల్పిస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంటు మరొకసారి పునరాలోచించుకోండి. ఈ విధమైన అవ్యాజమైన ప్రేమ కనపరచడం ద్వారా ఏ విధమైన సంకేతం పంపిస్తున్నారు? ఒక కేసులో అరెస్ట్ అయ్యి ఉన్న అక్యూజ్డ్ పట్ల ఏ విధంగా వ్యవహరించాలి, మీరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది మొట్టమొదట మీకు మీరు రియలైజ్ అవ్వండి.
Like, share and subscribe to Rajaneethi Channel.